స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు కంటెంట్ అర్థమవుతుంది. మన రైతు వ్యవసాయం ఛానల్లో ఇవాళ వచ్చేసి నీళ్ళైతే కడుతున్నామండి. నాలుగో దఫా నీళ్ళైతే ఇస్తున్నాము. ఫోర్త్ స్టెప్ వాటర్ అండి. నాలుగో దఫా నీళ్ళైతే ఇస్తున్నాము. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళు రైతు వ్యవసాయం ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకో కొంతమందికి రీచ్ అవుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నాలుగో దఫా నీళ్ళు అయితే కడుతున్నామండి. మిరప తోట ఎలా ఉంది, నీళ్లు కట్టక ముందు ఎలా ఉంది, కట్టిన తర్వాత ఎలా ఉంది, ఇలా ప్రతి ఒక్కటి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. పొలము నీళ్లు కట్టిన సాళ్ళకి కట్టని సాళ్ళకి మనకి వేరియేషన్ అనేది క్లియర్గా చూపిస్తానండి నేనైతే. ప్రస్తుతానికైతే ఇది వచ్చేసి నాలుగున్నర ఎకరం తోట అండి. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కామెంట్ అయితే చేయండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అనేసి. మనమైతే నిన్నైతే స్టార్ట్ చేసాము నీళ్లు. నిన్న పొద్దుటి నుంచి నీళ్లు పెట్టడం అయితే జరుగుతుంది. అటు చివరి నుంచి అయితే పెట్టుకుంటూ వస్తున్నాము. దర్శన్కి అయిపోయింది. టూ సిక్స్లో కూడా మ్యాక్సిమం ఇంకొక ఎకరం ఉంటుందేమో. ఈరోజు ఈరోజు అయితే అయిపోదండి. రేపు పొద్దున ఇంకొక గంట టైం పడుతుందో, గంట పడతాయో రెండు గంటలు పడతాయో నాకు తెలిసి. రేపు పొద్దున ఏడు గంటలకో ఎనిమిది గంటలకో స్టార్ట్ చేస్తే పదకొండు గంటలకల్లా అయిపోవచ్చు. నేను మీకు వేరియేషన్ చూపిస్తాను. నీళ్ళు ఎక్కడ వరకు వెళ్ళాయో అది కూడా చూద్దాం మనం. మనం ఎక్కువ దూరం కూడా రానవసరం లేదు. చూడండి, ఇక్కడి నుంచే మనకు అర్థమైపోతుంది. ఇదంతా నీళ్లు పెట్టకపోయేసరికి వడబడిపోయి ఇదిగో ఇలా కనిపిస్తుంది. మనం ఇంకా అటు వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ ఇంకా మరి బెండకాయలు పడిపోయి ఉంది, చూపిస్తాను మీకు. టూ సిక్స్లో కాపు మాత్రం ఇలా ఉందండి. మనకి నీళ్లు కట్టక ముందు కట్టిన తర్వాత ఎలా ఉంది అనేది వేరియేషన్ అయితే చూపిస్తాను మీకు. ప్లీజ్ లైవ్లో అయితే ఒక్క రెండు నిమిషాలు వేచి ఉండండి, మీకు క్లారిటీగా చూపిస్తాను. మనకి ఇదంతా ఏంటంటే తడిసిన దానికి తడవని దానికి మనం ఇప్పుడు నీళ్ళు ఇస్తున్నాం కదా, నాలుగో తడి నీళ్లు. ఇట్లాంటి కాపు ఉన్నప్పుడు నీళ్లు మనము పర్ఫెక్ట్గా ఇచ్చుకోగలిగితేనే మనకి కాపు అనేది బాగా నిలబడుతుంది. నాకు ఇది కొంచెం నడవడానికి ఇబ్బందికరంగా ఉందండి దీంట్లో.
మనకి నీళ్లు తడిసిన పొలానికి తడని పొలానికి వేరియేషన్ ఎట్లా ఉంటుంది అంటే, ఇదిగోండి తడిసి ఉంటే మనకి ఇది అనేది బాగా ఫ్రెష్గా కనిపిస్తుంది, ఇలా వాలిపోయి అయితే ఉండదు. ఇదిగో మీకు ఇందులో లీఫ్ అర్థమవుతుంది అనుకుంటా. ఎందుకంటే మనం టయానికి నీళ్లు కట్టలేకపోతే కూడా కొంచెం కాపు అనేది కాయ సైజు తగ్గిపోతుంది అంతే. నేను కరెక్ట్గా టైంలో నీళ్లు కనుక కట్టుకోగలిగితే కాయ సైజు బాగా ఇదిగో ఇలాగ పైకల్లా కాపు నీట్గా సెట్ అయిపోతుంది. ఈ పైన ఈ సై కాయ అంతా సైజు రావాలంటే ఈ టైంలో మాత్రం కంపల్సరీగా నీళ్ళు ఇవ్వాలండి. ఎందుకంటే మనకి ఈ కాయ అంతా సైజు రావాలి కదా. ఇదిగోండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వ్యవసాయం పనులు ఎలా సాగుతున్నాయి, పంటలు ఎలా ఉన్నాయి, దిగుబడులు ఎలా ఉన్నాయి, ఇట్లా ప్రతి ఒక్క విషయం తెలుస్తుంది. తల తెగులు కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది దీంట్లో టూ సిక్స్లో. తల తెగులు అంటే ఇదిగో ఇలాగండి, ఇదంతా ఇట్లా ముడుచుకుపోయినట్టు ఈ చివర్లంతా ఇలా అయిపోతుంది. దీన్ని తల తెగులు అంటారు, మాడు తెగులు అంటారు కొంతమంది.
తొంభై సార్లు అయితే వచ్చాయి మొత్తము. నాలుగున్నర ఎకరం తోటంలో తొంభై సార్లు అయితే వచ్చాయండి. టూ సిక్స్ వచ్చేసి టూ సిక్స్ వచ్చేసేమో ఒక అరవై సార్లు అయితే వేసాము. ముప్పై సార్లు మాత్రం దర్శిన్ వేసాము, తేజ టైపు. నేను ఇప్పటివరకు మీకు చెప్పాను కదండి, నీళ్లు కట్టకపోతే ఇదిగో ఇలా ఉంది. మీకు వేరియేషన్ తెలుస్తుంది అనుకుంటానండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. నీళ్లు కట్టక ముందు పొలం వచ్చేసి ఇదిగో ఇలా ఇలా వడబడిపోతుందండి. అందుకని నీళ్లు పెట్టిన తర్వాత ఇక్కడే ప్రజెంట్ అయితే ఇది నీళ్ళు ఇంకా రాలేదు. దీనికి నీళ్ళు వచ్చేటప్పటికి రేపు పొద్దున పది పదిన్నర అవ్వచ్చు. నీళ్లు ఇస్తూ పారిన వైపు మాత్రం, నీళ్లు తాగి తగిలిన వైపు మాత్రం ఇదిగో ఇలా ఫ్రెష్గా ఉంది. మీకు ఇలా చెట్టు చూస్తే మీకు నీళ్లు తడిసింది వచ్చేసి ఇలా ఉందండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు ప్లీజ్.
Hello, Moto.
నీళ్లు తడిసిన మొక్క మాత్రం ఫ్రెష్గా ఉందండి. నీళ్లు కట్టని సైడ్ మాత్రం బాగా వడబడిపోయింది. నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను లైవ్ వీడియోలో. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి వీడియో అనేది. ఎందుకంటే వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వాలి అంటే లైక్ చేయాలి, సపోర్ట్ చేయండి రైతు వ్యవసాయం ఛానల్ని అయితే. మన ఛానల్ నేమ్ వచ్చేసి రైతు వ్యవసాయం అండి. మిర్చి సాగు గురించి అండ్ మొక్కజొన్న గురించి అయితే వీడియోస్ చేస్తున్నాము. ఎందుకంటే మేము వేసింది అవి రెండు పంటలే కాబట్టి. ఇది వచ్చేసి టూ సిక్స్ రకము. ఇప్పుడైతే నాలుగో తడి నీళ్ళు అయితే ఇస్తున్నాము. ఇదంతా నీళ్లు తడిసేసరికి మాత్రం బాగా ఏపుగా ఉంది. నీళ్లు తడవంది మాత్రం కొంచెం రైతు వ్యవసాయం ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క ప్లీజ్ అండి లైక్ చేయండి, ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది వీడియో. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు వ్యవసాయం ఛానల్, ఛానల్ నేమ్ వచ్చి ఈ తోటకైతే ఇవాళకి ఈ తోట నూట ఇరవై నూట ముప్పై రోజుల తోట అండి. ఇవాళకి నూట ముప్పై రోజుల తోట. ఇప్పటికి నాలుగు తళ్ళు నీళ్ళైతే ఇచ్చాము. ఇది నాలుగో తడి, మూడు తళ్ళు అయిపోయాయి. నాలుగో తడి నీళ్ళైతే ఇస్తున్నాము. ఇరవై సార్లు మందు అయితే స్ప్రే చేసామండి. నాలుగు బలాలు ఇచ్చాము. ఇప్పుడు మాత్రం బలం ఏమీ వేయట్లేదు, ఉట్టి నీళ్ళే ఇస్తున్నాము. ఎందుకంటే ఎక్కువ ఈ టైంలో బలం ఇచ్చినా కూడా మనకి కింద కాయ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు బలం ఏమీ వేయట్లేదు, ఉట్టి నీళ్ళే అందిస్తున్నాము.